అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పచ్చి మామిడికాయ హల్వా అండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లగా హల్వా. ఇవి పచ్చి మామిడికాయ రసం కాయ అండి, పెద్ద రసాల కాయ. నిన్న వీడియో చేయలేకపోయానండి, కొంచెం ఈరోజు చేస్తున్నాను. ఈ మామిడికాయని చెక్కు తీసి పెట్టుకోవాలండి ఇలాగా. తర్వాత దీన్ని తురుముకోవాలి సన్నగా, లేదంటే కనుక మిక్సీ అయినా కూడా పేస్ట్ లాగా వేసుకోవచ్చు. ఇలా తురిమినా కూడా మెత్తగా అయిపోతుందండి పేస్ట్ వెళ్ళే మనం మగ్గపెట్టేటప్పుడు. ఇలా తురుముకున్న దాన్ని ఇప్పుడు దీన్ని హల్వా చేస్తున్నానండి. ఇలా పెద్దగా అయినా కూడా పులుపు అనేది ఉంటుంది కదండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి దీన్ని. ఇప్పుడు ఈ తురుము పెద్ద రసం కాయ ఇంత తురుము అయిందండి. దీనికి తగినంత స్వీట్ ఎక్కువ తీసుకునే వాళ్ళు ఇంక కొంచెం వేసుకోవచ్చు. నేను ఒక కప్పు తురుముకి ఒక కప్పు చక్కెర వేస్తున్నానండి. ఇది ముందుగా స్టవ్ వెలిగించి కొంచెం మందంగా ఉన్న వాటిలో చేసుకోవాలి. ఇది కుక్కర్లో వేస్తున్నాను, అది కొంచెం మందంగా ఉంటుంది కదా. ముందు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం అవసరం లేదండి. ఉట్టి మామిడి తురుము వేసుకుని దీన్ని ఇలాగా కలుపుకోవాలి కొంచెం డ్రై అయ్యే వరకు. డ్రై అంటే మెత్తగా అయిపోతుందండి పేస్ట్ వెళ్ళే. మనం పేస్ట్ చేయకపోయినా కూడా ఇలా మగ్గబెట్టినప్పుడు ఈ మామిడి తురుము అనేది ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీనికి మనం తగినంత స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను తురుము ఎంత ఉందో చక్కెర కూడా అంతే వేస్తున్నానండి. వేసి మొత్తాన్ని కూడా ఇలా కలుపుకోవాలి. దీనికి వాటర్ ఏమీ అవసరం లేదండి. దా మామిడికాయలో తురుములో ఉన్న వాటర్ సరిపోతుంది. ఇలా మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది, పిల్లలకి ఎంతో ఇష్టమైన ఫుడ్డు. ఇప్పుడు పుల్ల పుల్లని చాక్లెట్లు తింటూ ఉంటారు కదండి పిల్లలు, అదే ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది కింద. దానికని కొంచెం మందంగా ఉన్న దానిలో వేస్తే మనకి చక్కగా వస్తుందండి. ఇలా ఉడికేటప్పుడు తిప్పుతూ ఉండాలి. మన సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. నేను కలర్ కోసం కొంచెం గ్రీన్ కలర్ వేసానండి, వేసి కలుపుతున్నాను, కలర్ఫుల్గా ఉంటుంది కదా అని. దీనిలో మూడు ఇలాచి వేసుకున్నానండి. వేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. తరువాత మామిడికాయ పులుపు ఉంటుంది కదండి మనం స్వీట్, దీనికి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఎంత తీపున్నా కూడా సాల్ట్ పడితే పులుపుకి అదొక రుచి ఉంటుంది.
అప్పుడప్పుడు పిల్లలకి ఈ పుల్లటి చాక్లెట్లు బయట కొనే బదులు ఇలా మనం సీజనల్లో దొరికే మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి చేతికి అంటకుండా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రెండు స్పూన్లు నెయ్యి వేసాను. దీనిలో వేసి ఆ నెయ్యి మొత్తం కూడా కలిసేటట్టు తిప్పాలండి. ఆ వేడికి మనం మైసూర్ పాకు స్వీ స్వీట్లు చిక్కీ అలా చేసుకునేటప్పుడు ఎలా వేస్తాం అలాగే ఇప్పుడు ఈ వేడికి జీడిపప్పు కిస్మిస్ వేస్తున్నానండి. దానిలోనే ఉడికిపోతాయి. ఒక టూ మినిట్స్ అయితే అయిపోతుంది. మనం గట్టిగా కావాలనుకుంటే ఇంకా కొంచెం సేపు ఉంచవచ్చండి, గట్టి తిప్పుతూ ఉండాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా డిఫరెంట్ టేస్ట్ పెడితే చాలా ఇష్టపడి తింటారండి, ఇష్టంగా కూడా ఉంటుంది. పుల్లటివి పిల్లలు బాగా తింటారు కదా. ఇప్పుడు చిన్నపిల్లలప్పుడంటే ఇలా పుల్ల పుల్లటివి తీతీగా ఉంటాయి కదండి, ఇలా చేసి పెట్టొచ్చు. అయిపోయిందండి పచ్చి మామిడికాయ హల్వా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.